అందరికీ నమస్కారం. వహ్నిస్తస్య జలాయతే జలనిధిః కుల్యాయతే తత్క్షణాన్ మేరుస్వల్పశిలాయతే మృగపతిః సద్యః కురంగాయతే వ్యాలో మాల్యగుణాయతే విషరసః పీయూషవర్షాయతే యస్యాంగేఖిలలోకవల్లభతమం శీలం సమున్మీలతి. ఎవరైతే మంచి స్వభావాన్ని కలిగి ఉంటారో అటువంటి వాళ్ళకి పెద్ద పెద్ద మంటలేమో నీళ్లలాగా ఉంటాయి. అలాగే మేరుపర్వతమేమో చిన్న రాయిలాగా ఉంటుంది. సింహమేమో జింకలాగా, విషాన్ని నిండిన పామేమో పూలమాలలాగా, విషమేమో అమృతంలాగా ఉంటుంది. మనం మంచి స్వభావాన్ని కలిగి ఉంటే మనం ఎటువంటి కష్టమైన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఎంతో సులువుగా దాటిపోతాం అనేది ఈ శ్లోకం యొక్క భావం.